హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, తెలుగు ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన లోకల్ గైడ్ తెలుగు దినపత్రికలో మెయిన్ పేజ్ వార్త విశేషాలు ఎట్లా చూద్దాం. దయచేసి వ్యూవర్స్ అందరు వీడియోని లైక్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. వార్తా వివరాలు. హిమాచల్ ప్రదేశ్ను ముంచెత్తిన వరదలు, మండి జిల్లాలో బీభత్సం. మంగళవారం తెల్లవారుజామున కుండపోత, కొట్టుకుపోయిన వాహనాలు, రోడ్డు ధ్వంసం, లోతట్టు ప్రాంతాల్లోని నివాసాల్లోకి చేరిన వరద. సో ప్రతి సంవత్సరం వర్షాలు పడుతూనే ఉంటాయి. లోతట్టు ప్రాంతాలు లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉంటారు. సో దీనికి ఆల్టర్నేట్ గా అసలు ఏ విధమైనటువంటి సొల్యూషన్ తీసుకురావాలని చెప్పేసి ఈనాడు తెలంగాణ రాష్ట్రం కాదు, హిమాచల్ ప్రదేశ్ కాదు, యూపీ కాదు, బీహార్ కాదు, సో ఈనాడు భారతదేశంలో వివిధ ప్రాంతాలలో ముంబై అయితేనేమి, ఢిల్లీ అయితేనేమి, బెంగళూరు అయితేనేమి, చెన్నై అయితేనేమి, సో ఈ విధంగా వివిధ ప్రాంతాలలో లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వారికి ఏ విధంగా సొల్యూషన్ తీసుకురావాలని చెప్పేటువంటి చేయాల్సినటువంటి ఆలోచన ఈ ప్రభుత్వాలు చేయాలి. ఎందుకంటే ఈనాడు ప్రతి సంవత్సరం లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి నుంచి ఏ విధంగా బయటపడాలి, సో ఇది కదా ఆలోచించాల్సింది. నష్టపరిహారం ఇవ్వడము, చేతులు దులుపుకోవడం కథం, మళ్ళీ సేమ్ తంతు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ జరగాలి. ఈ నష్టపరిహారం ప్రతి సంవత్సరం ఇచ్చే బదులు ఈనాడు ఆ లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు ఆ ఇబ్బందులు పడే బదులు ఎందుకు ఆల్టర్నేట్గా ఆలోచిస్తలేరు? సో ఆ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎట్లా ఆ డౌన్ పొజిషన్కి వచ్చేటటువంటి నీళ్ళని ఏ విధంగా మనం తరలించాలి, సో ఇది కదా ఆలోచించాల్సింది. మంచి మంచి డ్యామ్లు, మంచి మంచి రిజర్వాయర్లు కట్టినటువంటి ఇంజనీర్లు ఉన్నారు కదా, సో ఈ నీటిని మనం ఏ విధంగా ఆ లోతట్టు ప్రాంతాల్లోకి ఇబ్బంది కలగకుండా చేయాల్సినటువంటి ఆలోచన చేయాలి కదా. సో ఖచ్చితంగా దీనిపైన దృష్టి పెడితే బాగుంటుంది. ఈనాడు ప్రజల ప్రాణాలతోని ప్రజల ఆస్తులు, ఆస్తి నష్టము, ప్రాణ నష్టం జరుగుతూ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా దీనిపైన ఆలోచించాల్సిందిగా కోరుతా ఉన్నాం. దైనిక్ జాగరణ్ దైనిక్ జాగరణ్కు వ్యాసం రాసిన సోనియా గాంధీ, ప్రధాని మోడీపై విరుచుకుపడిన సోనియా గాంధీ. గాజా సంక్షోభంపై మోడీ మౌనాన్ని తప్పుపట్టిన సోనియా ఆ రాజ్యాంగ విలువలకు ద్రోహం చేస్తున్నారని మండిపాటు. గాజాలో ఇజ్రాయెల్ సైనిక చర్యలపై ఆ కాంగ్రెస్ పార్లమెంటరీ పార్టీ నాయకురాలు సోనియా గాంధీ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సంక్షోభంపై నీచమైన మౌనం వహిస్తున్నారని ఆమె ఆరోపించారు. గాజా ప్రజలకు మద్దతుగా భారతదేశం స్పష్టమైన ధైర్యవంతమైన వైఖరిని తీసుకోవాలని ఆమె పిలుపునిచ్చారు. సోమవారం దైనిక్ జాగరణలో ప్రచురితమైన ఆమె వ్యాసంలో ఈ మేరకు పేర్కొన్నారు. గాజా సంకట్ పర్ ఆ ముక్దర్శక్ మోడీ సర్కార్, గాజా సంక్షోభంపై మౌనంగా ఉన్న మోడీ సర్కార్ అనే శీర్షికతో ప్రచురితమైన తన వ్యాసంలో మొత్తం మీద సోనియా గాంధీ నరేంద్ర మోడీ మీద విరుచుకుపడుతున్నారనమాట. సోనియా గాంధీ గారు కూడా ఒకసారి ఆలోచించాలి, మీరు సెంట్రల్లో రూలింగ్లో ఉన్నప్పుడు భారతదేశంలో ఎన్ని దాడులు జరిగినాయి, ఎన్ని బాంబ్ బ్లాస్టులు జరిగినాయి, ఎన్ని ఘటనలు జరిగినాయి, ఎన్ని తుపాకు పేలులు జరిగినాయి, ఎంతమంది ప్రాణాలు కోల్పోయినారు చెప్పాలి కదా. సోనియా గాంధీ గారికి తెలుసు అప్పుడు ఎట్లుంది ఇప్పుడు ఎట్లుంది అని చెప్పేసి. ఇప్పుడు నీతులు చెప్పనీకి ఇదైనారనమాట.
ఆహ్వానం లేకుండా పాక్ వెళ్ళింది ఎవరు? ఆ సీజ్ ఫైర్ నిర్ణయం ఎవరిది? పహల్గాం ఘటన పూర్తిగా భద్రతా వైఫల్యమే. అసత్య ప్రచారాలతో రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రతిరోజు వెయ్యి నుంచి పదిహేను వందల మంది పర్యటించే ఆ ప్రాంతంలో ఒక్క సైనికుడు ఆ కాపలాగా ఎందుకు లేడు? ఇది వాస్తవం, ఇది ఒప్పుకుంటాం. సైనికులు ఉండాలాడా? ఈనాడు బీజేపీ పార్టీని నెత్తి మీద ఎత్తుకునేది లేదు, కాంగ్రెస్ పార్టీని తిప్పేది లేదు. ఇది వాస్తవం కదా. పర్యాటకులు వచ్చేటటువంటి బార్డర్ ప్లేసెస్లలో అక్కడ ఉండేటటువంటి ముష్కరులు ఎక్కడ ఏ స్థావరాలలో ఉంటే తెలియలేనటువంటి పరిస్థితులు ఖచ్చితంగా సెక్యూరిటీ ఫోర్సెస్ ఉండాలి కదా, భారత్ ఆర్మీ ఉండాలి కదా. ఈ విషయాన్ని ఒప్పుకోవాల్సిందే. వాళ్ళు ప్రభుత్వాన్ని నమ్మి అక్కడికి వెళ్తే ఈ ప్రభుత్వం దేవుడి మీద భారం వేసి వాళ్ళని అలా వదిలేసిందా? ఉగ్రదాడికి రక్షణ మంత్రి, ఇంటెలిజెన్స్ చీఫ్ బాధ్యత వహించారా? రాజీనామా చేశారు. వాస్తవం కదా. ఈనాడు ఇంటెలిజెన్స్ చీఫ్ ఏం చేసింది అక్కడ? ఏ క్షణంలో ఏం జరుగుతుందో తెలియలేనటువంటి పరిస్థితుల్లో అంతమంది ప్రాణాలు కోల్పోయినారు అమాయకులు అంటే అర్థం చేసుకోవాలి. ఇంటెలిజెన్స్ వైఫల్యమే కదా, ఆర్మీ వైఫల్యమే కదా. సైనికులు ఎందుకు పెట్టలేదు అక్కడ సైనికుల్ని? బీసీ బిల్లు సాధన కోసం మూడు రోజుల దీక్ష. బీసీ బిల్లు సాధన కోసం ఆగస్టు నాలుగు, ఐదు, ఆరు తేదీల్లో డెబ్బై రెండు గంటలు దీక్ష చేస్తానన్న కవిత. ఫస్ట్ కవితక్క గారు, మీ నాయన బీసీ రిజర్వేషన్లకు ఏదైతే అన్యాయం చేసిన బీసీ ప్రజలకి గత మీ రూలింగ్లో ఉన్నప్పుడు అప్పుడు చేయాల్సింది, మరి ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు అక్క? అప్పుడు ఎట్లా ప్రోత్సహించినారు, ఇప్పుడు ఎట్లా దీక్షకు దిగుతున్నారు? ఏం సానుభూతి రాజకీయాలు అక్క ఇవి? మోసపూరితమైనటువంటి రాజకీయాలు ప్రజలారా మేము చెప్తాము. అప్పుడు వాళ్ళ తండ్రి చేసినప్పుడు ఎందుకు చేయలేదు దీక్ష? ఇప్పుడేమో అన్ని డ్రామాలు అనమాట. ఈ బిల్లు దేశానికి ఎంత అవసరమో చాటి చెప్పేందుకు దీక్ష అంటూ ప్రకటన. బీసీ బిల్లు సాధన కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఒత్తిడి పెంచేందుకు దీక్ష. అప్పుడు ఎందుకు చేయలేదు? మీ నాయన మీద సొంత తండ్రే కదా అన్యాయం చేసింది. అప్పుడేమో తండ్రి అయ్యే, ఇప్పుడు వేరే ప్రభుత్వం ఆయే. కన్వర్ యాత్రికులతో వెళ్తున్న బస్సుకు ప్రమాదం, పద్దెనిమిది మంది మృతి. ఆ జార్ఖండ్లోని దేవగఢ్ జిల్లాలో ప్రమాదం, గ్యాస్ సిలిండర్లతో వెళ్తున్న ట్రక్కును ఢీకొట్టిన బస్సు, ఇక పద్దెనిమిది మంది మృతి చెందినట్టుగా మనం చూసుకోవచ్చు. చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి ఈనాడు. యాక్సిడెంట్లు, మద్యంతోనే మద్యం సేవించి వాహనాలు నడపడం వల్ల, ర్యాష్ డ్రైవింగ్ వల్ల, ఈనాడు నిద్ర లేకపోవడం డ్రైవింగ్ వల్ల చాలా మటుకు ప్రాణాలు కోల్పోతున్నారు. ఇట్లా ఆ సిలిండర్లు పెట్టుకొని పోవడం కానీ, ఓవర్లోడ్తోనే డ్రైవింగ్ చేయడం కానీ, సో ఇట్లా చాలా మటుకు ప్రమాదాలు జరుగుతున్నాయి. దీనిపైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఏపీ అభివృద్ధిలో సింగపూర్ భాగస్వామిగా ఉంటుందంటున్న ఆ మంత్రి ట్రాన్సిలెంగ్ ధన్యవాదాలు తెలిపిన సీఎం చంద్రబాబు. ఏపీ అమరావతి అభివృద్ధిలో సింగపూర్ భాగస్వామిగా ఉంటుందన్న మంత్రి ట్రాన్సిలెంగ్ రెండు వేల పంతొమ్మిది తర్వాత ఏపీలో వచ్చిన ప్రభుత్వం నుంచి సహకారం ఆగిపోయిందన్న మంత్రి సీఎం చంద్రబాబు సింగపూర్ పర్యటన ఫలప్రదం కావాలని ఆకాంక్షించిన ట్రాన్సిలెంగ్ ధన్యవాదాలు తెలుపుతూ సింగ ధన్యవాదాలు తెలుపుతూ సింగపూర్ భాగస్వామ్యం విలువైందన్న చంద్రబాబు. మొత్తానికైతే చంద్రబాబు నాయుడు గారు ఆ సింగపూర్ నుంచి మంచి ఆ ఇది ఇన్వెస్టర్స్ పట్టుకురావడానికి, మంచి మంచి ఆ ఇండస్ట్రియలిస్ట్ని ఇక్కడ ఇన్వెస్ట్ చేయడానికి ఏపీలో ఆ కీలక బాధ్యతలు తీసుకున్నట్టుగా మనం చూడొచ్చు. కాబట్టి ఈనాడు అయితే నిరుద్యోగ పరిస్థితుల గురించి, ఈనాడు సాఫ్ట్వేర్స్ ఆ వాళ్ళ గురించి, ప్రతి ఒక్కరి గురించి ఆలోచించి ఈనాడు చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి కార్యక్రమాలు అంతా ఇంత కావు. సో ఈనాడు ప్రతి ఒక్కరి గురించి ఆలోచించి ఉన్నటువంటి రాష్ట్ర అభివృద్ధికి ఆ అభివృద్ధిని చేసుకోవడానికి కీలకంగా నిర్ణయాలు తీసుకోవడం చాలా సంతోషకరంగా మనం భావిస్తాం. ఆ ఇరవై రెండు మంది చిన్నారుల బాధ్యత స్వీకరించిన రాహుల్ గాంధీ. ఆపరేషన్ సింధూర్ సమయంలో సరిహద్దులో ఉద్రిక్తతలు, తల్లిదండ్రులు కుటుంబాలను కోల్పోయిన చిన్నారులు. ఇటీవల సరిహద్దు గ్రామాల్లో పర్యటించిన రాహుల్ గాంధీ. అయితే ఆ పెహల్గాం ఉగ్రదాడి ఘటనలో చనిపోయినటువంటి ఆ తల్లిదండ్రులు చని చనిపోయినారు కదా, సో వారి యొక్క పిల్లలని వారి బాధ్యత నాదే అన్నట్టు ఈనాడు రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళందరినీ ఈనాడు రాహుల్ గాంధీ గారు, ఈనాడు బీజేపీ ప్రభుత్వం కూడా వాళ్ళందరికీ చదువుకోవడానికి కానీ అన్ని వసతులను కల్పించారు. ఎందుకంటే వారు చేసినటువంటి నిర్లక్ష్యానికి ఇది ఒక సహాయార్థకంగా వాళ్ళ తల్లిదండ్రులను కోల్పోయిన చిన్నారులు కాబట్టి ఖచ్చితంగా చేయాల్సిందిగా, అండగా ఉండాల్సిందిగా కోరుతాం. కనీసం ప్రాణాలైనా రిటర్న్ తీసుకురాలేం కాబట్టి ఆ చేసినటువంటి తప్పులకి ఉన్నటువంటి సైనికుల వైఫల్యానికి ఆ చిన్నపిల్లలను ఆదుకోవాల్సిందిగా కోరుతాం. ఎమ్మెల్యేతో ముఖ్యమంత్రి సిద్ధరామయ్య సమావేశం, డీకే శివకుమార్ దూరం. అభివృద్ధి పనుల నిమిత్తం ఒక్కో ఎమ్మెల్యేకు యాభై కోట్ల గ్రాంట్ ఇవ్వనున్నట్లు సీఎం వెల్లడి. నిధుల కేటాయింపుకు సంబంధించి విధాన సౌధలో సమావేశం కానున్న ఎమ్మెల్యేలు. మళ్ళా ఉన్న ఎమ్మెల్యే అటు ఇటు జంపు కాగాలని చెప్పేసి ఇది ఒక్కో ఎమ్మెల్యేకు యాభై కోట్ల గ్రాంట్ ఇవ్వనున్నట్లు సీఎం వెల్లడి. అంటే ఇక మొత్తం ఆ సీఎం సైడ్ ఉంటట్టు యాభై యాభై కోట్లు వస్తాయి, ఊక అటు ఇటు ఎందుకు నిమ్మలంగా ఉందామని చెప్పేసి అంతా రాజకీయ కోణాలను ఆలోచించాలి. ఎవరు అటు దుంకకుండా గోడ మీద పిల్లి లేక కొంతమంది ఉంటారు, ఈ ఊకే ఎందుకు ఆ యాభై కోట్లు వస్తున్నాయి సో నిమ్మలంగా ఉందాం అన్నట్టు ఉంటారు అన్నమాట కొంతమంది. ఒక్కో బిడ్డకు ఏటా నలభై మూడు వేలు జనాభా పెంచేందుకు ఆ చైనా కొత్త పథకం. కొన్నేళ్లుగా బాగా తగ్గిపోతున్న చైనా జనాభా జనాభాను పెంచడానికి డ్రాగన్ కంట్రీ కొత్త పథకాన్ని శ్రీకా కొత్త పథకానికి శ్రీకారం. పిల్లల సంరక్షణ కోసం తల్లిదండ్రుల ఖాతాలోకి ఒక్కో బిడ్డకు సంవత్సరానికి నలభై మూడు వేలు అనమాట. ఏదైతే నిరుపేదలైనటువంటి మధ్యతరగతి కుటుంబాలు ఆ పిల్లలని చదివించలేక అనారోగ్యాలతో చనిపోవడం కానీ, సో ఇట్లా పాపులేషన్ తగ్గుతూ ఉంది. కాబట్టి ఈనాడు ఏదైతే చైనా ఉందో ఒక్కో పుట్టినటువంటి వాళ్ళ పిల్లలకి సంవత్సరానికి నలభై మూడు వేల అకౌంట్లలో వేస్తున్నారు. మంచి ముచ్చట్లేదు. నాగార్జున సాగర్ కు భారీగా వరద ప్రవాహం, నిండు కుండల జలాశయం. శ్రీశైలం నుంచి సాగర్ ప్రాజెక్టుకు నాడు మనం చూసుకోవచ్చు. శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్కి వచ్చేటటువంటి కాలువల్లో ఎన్నో ప్రాంతాలు జలకళలతో ఎన్నో places, visiting places, tourist places ఉంటాయి. సో ఈనాడు పర్యాటకులు ఎంతో ప్రేమించేటటువంటి ఆ పరిసరాలని, ఈనాడు ఆ గ్రీనరీని, ఆ వాటర్ ఫాల్స్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఈనాడు ఆ ప్రకృతి అందాలని ఆస్వాదించేటటువంటి ప్రేమికులు చాలా భారీ ఎత్తున కూడా ప్రజలు అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. మొత్తం మీద ఈనాడు ఆ శ్రీశైలం అయితేనేమి, నాగార్జున సాగర్ అయితేనే మొత్తం నిండుకుండలా కనిపిస్తుంది.
శ్రీవారికి కానుకగా రెండు పాయింట్ ఐదు కిలోల బంగారం శంకు చక్రాలు. చెన్నైకి చెందిన సుదర్శన్ ఎంటర్ప్రైజెస్ సంస్థ స్వామివారికి ఖరీదైన కానుక. సుమారు రెండు పాయింట్ నాలుగు కోట్ల విలువైన బంగారు శంకు చక్రాలు సమర్పణ. రంగనాయకుల మండపంలో అదనపు ఈఓ ఈఓకు అందజేసిన కంపెనీ ప్రతినిధులు. ఏదైతే కొంతమంది మొక్కులు మొక్కుకుంటా ఉంటారు అనమాట, భగవంతుడికి నాకు ఇది జరిగితే ఖచ్చితంగా నేను భగవంతుడికి సమర్పించుకుంటా అని చెప్పి. సో తనకు వచ్చినటువంటి లాభాలను భగవంతుడికి ఒక తన కోరుకున్నటువంటి కోరిక నెరవేరడంతో ఆ భగవంతుడికి ఒక కానుకగా ఇవ్వడం జరిగింది. ఉగ్రవాదులు మతం చూసి బాధ పెట్టొద్దు, అఖిలేష్ యాదవ్ కు అమిత్ షా కౌంటర్. ఆపరేషన్ సింధూర్ పై చర్చ సందర్భంగా లోక్సభలో హోంమంత్రి ప్రసంగం. తనకు అడ్డుపడుతున్న ప్రతిపక్ష సభ్యులకు కౌంటర్ ఇచ్చిన అమిత్ షా. పాకిస్తాన్తో మీరు చర్చలు జరుపుతారా అంటూ ప్రశ్న. ఆపరేషన్ మహాదేవ్ వివరాలను పార్లమెంట్లో వెల్లడించిన హోంమంత్రి. సో ఇక ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు మన లోకల్ గైడ్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. ఈనాడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా జరిగేటటువంటి రెగ్యులర్ అప్డేట్స్ ని మరి లోకల్ గైడ్ ప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. సో ఖచ్చితంగా అందరూ ఒక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ వచ్చేటటువంటి న్యూస్ పేపర్ అనాలిసిస్ ప్రోగ్రామ్ కి ప్రజలందరూ వ్యూవర్స్ సపోర్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. అందరికి సెలవు, నమస్తే.